ధార్మిక కార్మిక క్షేత్రం రాజన్న సిరిసిల్ల జిల్లా వార్తల సమాహారం ఎస్ఎస్ న్యూస్ కి స్వాగతం. ఈ రోజు వార్తలు. సిరిసిల్ల మున్సిపల్ ఎన్నికల్లో ప్రజల ఆశీర్వాదంతో గులాబీ జెండా ఎగరబోతుందని, మెజారిటీ వార్డులను గెలవడమే లక్ష్యంగా బీఆర్ఎస్ పార్టీ ముందుకు సాగుతుందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ స్పష్టం చేశారు. తెలంగాణ భవన్ సిరిసిల్ల మున్సిపల్ ఎన్నికలపై వార్డు ఇన్ఛార్జీలతో నిర్వహించిన సమావేశంలో ఆయన దిశానిర్దేశం చేశారు. సిరిసిల్ల ఒకప్పుడు ఎలా ఉందో, బీఆర్ఎస్ పాలనలో ఇప్పుడు ఎలా అభివృద్ధి చెందిందో ప్రజలకు స్పష్టంగా వివరించాలని కేటీఆర్ సూచించారు. మన పని మనమే చెప్పుకోవాలి, వేరే ఎవరు చెప్పరని ఆయన స్పష్టం చేశారు. మున్సిపల్ ఎన్నికల తర్వాత ఇక స్థానిక ఎన్నికలు ఉండవని, నేరుగా సాధారణ ఎన్నికలే ఉంటాయని పేర్కొంటూ సిరిసిల్ల మున్సిపాలిటీ గెలవడమే కాదు, అన్ని వార్డుల్ని బీఆర్ఎస్ కైవసం చేసుకోవాల్సిందని స్పష్టంగా చెప్పారు. కాంగ్రెస్ ప్రభుత్వం జిల్లాల పునర్విభజన పేరుతో గందరగోళం సృష్టిస్తుందని కేటీఆర్ మండిపడ్డారు. రాజన్న సిరిసిల్ల జిల్లాను ఎత్తివేయాలనే కుట్రలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఉన్నారని, ఈ అంశం సిరిసిల్ల ప్రజలు, న్యాయవాదులు, మేధావుల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తోందని తెలిపారు. జిల్లాలను ఎత్తివేయడానికి సిద్ధమైన ప్రభుత్వం సెస్ను కూడా ఎత్తివేయడంలో ఆశ్చర్యం లేదని విమర్శించారు. రేవంత్ రెడ్డి పాలనను తుగ్లక్ తరహా నిర్ణయాల పాలనగా అభివర్ణించారు. సర్పంచ్ ఎన్నికల ఫలితాలతో కాంగ్రెస్ షాక్ లో ఉందని, అందుకే కార్పొరేషన్ ఎన్నికలు పెట్టడానికి భయపడుతోందని కేటీఆర్ అన్నారు. రాష్ట్రంలో 40% పైగా సర్పంచ్ స్థానాల్ని బీఆర్ఎస్ కైవసం చేసుకుందని గుర్తు చేశారు. కాంగ్రెస్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు వేల మీద లెక్క పెట్టే స్థానాలను కూడా గెలవలేదన్నారు. సిరిసిల్లపట్నం గత 35 ఏళ్లుగా కాంగ్రెస్ కు దూరంగా ఉందని, బీఆర్ఎస్ ఆవిర్భావం తర్వాత మున్సిపాలిటీపై పూర్తి ఆధిపత్యం సాధించామని కేటీఆర్ పేర్కొన్నారు. బీజేపీ, కాంగ్రెస్ పార్టీలు సింగిల్ డిజిట్ కూడా దాటలేని పరిస్థితులు ఉన్నాయని అన్నారు. బీఆర్ఎస్ చేసింది ప్రతి ఇంటికి చెప్పాలి, కాంగ్రెస్ బాకీ కార్డు ప్రతి గడపకు తీసుకెళ్లాలని కేటీఆర్ పిలుపునిచ్చారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలయ్యాయో, వృద్ధులు, మహిళలు, రైతులు, నేతన్నలు, రిటైర్డ్ ఉద్యోగులకు ప్రభుత్వం ఎంత బాకీ పెట్టిందో ప్రజలకు వివరించాలని సూచించారు. సంక్రాంతి దాటినా రైతు బంధు రాలేదని, బతుకమ్మ చీరల ఆర్డర్లు ఇవ్వలేదని, రిటైర్డ్ ఉద్యోగులకు పెన్షన్లు కూడా దిక్కులేని పరిస్థితి ఉందని విమర్శించారు. నేతన్నలకు నిజమైన అండగా నిలిచింది కేవలం బీఆర్ఎస్ ప్రభుత్వమేనని గుర్తు చేశారు. సిరిసిల్ల మున్సిపల్ ఎన్నికల్ని నేరుగా తానే పర్యవేక్షిస్తామని ప్రకటించిన కేటీఆర్ ప్రజలు ఎన్నికలు ఎప్పుడు వచ్చినా బీఆర్ఎస్ వైపు ఉన్నారని ధీమా వ్యక్తం చేశారు. కాంగ్రెస్ కు బీఆర్ఎస్ ఫీవర్ పట్టుకుందని, సిరిసిల్ల ప్రజలంతా గులాబీ జెండా వైపు ఉన్నారని స్పష్టం చేశారు. సిరిసిల్ల మున్సిపల్ ఎన్నికల్లో బీఆర్ఎస్ గెలిపే లక్ష్యంగా ప్రతి కార్యకర్త, ప్రతి వార్డు ఇన్ఛార్జ్ ఇంటింటి ప్రచారం చేస్తూ ప్రజల మధ్యకు వెళ్లాలని, అభివృద్ధిని వివరించి కాంగ్రెస్ వైఫల్యాలను ఎండగట్టాలని కేటీఆర్ పిలుపునిచ్చారు.
మా సహచరులు, మా పార్టీ నాయకులు, అట్లాగే మా సిరిసిల్ల నియోజకవర్గ నాయకులు, అదేవిధంగా కరీంనగర్ నుంచి కూడా వచ్చిన కొంతమంది మిత్రులతో మరి రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికలు రాబోతున్న ఈ తరుణంలో మనం ఏ రకమైన ఆలోచనతో ముందుకు పోవాలి, ఏ రకంగా సిరిసిల్లలో గతం నుంచి గెలిచి వస్తున్న పద్ధతుల్లోనే మనం ముందుకు సాగాలి అని చెప్పి నిన్న రాత్రి నుంచి కూడా సమాలోచనలు చేసుకుంటా ఉన్నాం, మీటింగ్ పెట్టుకున్నాం. చాలా కాన్ఫిడెంట్గా మా వాళ్ళందరూ చెప్తున్న మాట ఏమంటే 100కు 100% ఇటు సిరిసిల్ల, అదేవిధంగా అటు కరీంనగర్ కార్పొరేషన్తో సహా మరి ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని అన్ని మున్సిపాలిటీల్లో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి, తప్పకుండా బీఆర్ఎస్ మంచి విజయం సాధిస్తుంది అని చెప్పి మా సహచరులందరూ కూడా అభిప్రాయపడ్డారు. అట్లాగే వార్డు బై వార్డు కూడా రివ్యూ చేసుకొని ఎక్కడెక్కడ మన బలం ఉన్నది, ఎక్కడెక్కడ ఏ రకంగా ఉన్నాము, ఎక్కడెక్కడ పోటీదారులు ఎక్కువ ఉన్నారు, ఇవన్నీ కూడా మాట్లాడుకున్నాం. ఒకటి మాత్రం స్పష్టంగా కనబడతా ఉన్నది, ముమ్మాటికి మొన్న పంచాయతీ ఎన్నికల్లో ఎట్లాంటి ఫలితాలు అయితే సాధించామో అంతకు మించిన, అంతకు మెరుగైన ఫలితాలే మళ్ళీ వస్తాయనే విశ్వాసం మా పార్టీ నాయకత్వంలో తొణికిసలాడుతున్నది. అందరూ కూడా చాలా కాన్ఫిడెంట్గా ఉన్నారు, తప్పకుండా మంచి రిజల్ట్ వస్తుందని. నాకు ఇంకొక మాట కూడా అర్థమైంది. ఇవాళ ఈ ప్రభుత్వం పంచాయతీ ఎన్నికల తర్వాత మేము అనుకున్నాం జిల్లా పరిషత్ ఎన్నికలు పెడతారేమో అని, కానీ ఇవాళ వీళ్ళ వైఖరి చూస్తూ ఉంటే కేవలం జిల్లా పరిషత్ ఎన్నికలు పెట్టకుండా, ఎందుకంటే పరాభవం తప్పదు, ఓటమి తప్పదని అర్థమైపోయింది. అందుకే వారు ఏం చేస్తున్నారు, జిల్లాలను ఏదో మేమేదో గతంలో అశాస్త్రీయంగా చేసినామంట, అందుకే జిల్లాల కోసం జిల్లాల మరి ఏర్పాటు పైన అధ్యయనం చేయడానికి రిటైర్డ్ జడ్జి గారి నేతృత్వంలో ఏదో కమిషన్ వేస్తున్నామని చెప్పి వారు చెప్తా ఉన్నారు. దీని వెనకాల ఉన్న ఎజెండా స్పష్టంగా కనబడతా ఉంది. కేసీఆర్ గారు ఏర్పాటు చేసిన కొత్త జిల్లాలన్నింటినీ రద్దు చేయాలి అనే ఆలోచన కనబడతా ఉంది. రాజన్న సిరిసిల్ల జిల్లా కానీ, పెద్దపల్లి జిల్లా కానీ, జగిత్యాల జిల్లా కానీ, ఉమ్మడి కరీంనగర్లో ఏర్పాటు చేసిన 3 కొత్త జిల్లాలని కూడా రద్దు చేయాలనే కుట్ర ఈ ప్రభుత్వం చేస్తున్నట్టుగా మాకు అర్థమవుతున్నది. దాంతోపాటు జిల్లా పరిషత్ ఎన్నికలు పెట్టకుండా తప్పించుకోవాలనే ఒక ఎత్తుగడ కూడా ఈ కమిషన్ ఏర్పాటు వెనకాల ఉన్నట్టుగా మాకు అర్థమవుతా ఉంది. నేను రేవంత్ రెడ్డి గారిని, ఆయన ప్రభుత్వాన్ని ఒకటే హెచ్చరిస్తా ఉన్నా. మొన్న ఆల్రెడీ నేను మహబూబ్ నగర్లో చెప్పిన, మళ్ళీ వాళ్ళ సిరిసిల్లలో చెప్తున్నా. కేసీఆర్ గారు పరిపాలనా సౌలభ్యం కోసం అధికార వికేంద్రీకరణలో భాగంగా ప్రజలకు ఎంత సన్నిహితంగా అధికారులుంటే అంత లాభం జరుగుతుంది అని ఆలోచించి వారి సౌలభ్యం కోసం ఎక్కడో గంభీరావుపేటలో ఉండే వాళ్ళు కరీంనగర్ పోవాలి అంటే దాదాపు 90-100 కిలోమీటర్ల దూరం. అలాంటి పరిస్థితి నుండి సన్నిహితంగా, అత్యంత ప్రజలకు అత్యంత సన్నిహితంగా జిల్లా కార్యాలయాలు, జిల్లా అధికారులను, జిల్లా యంత్రాంగాన్ని ఇక్కడ ఏర్పాటు చేస్తే మరి మీరేమో దాన్ని తొలగిస్తాము, ఇది అశాస్త్రీయంగా ఉంది అంటే మరి ప్రజల చేతుల్లో మీకు పరాభవం తప్పదు, ప్రజల చేతుల్లో కాంగ్రెస్ పార్టీకి చావు దెబ్బ తప్పదు. ఇట్లాంటి తుగ్లక్ పనులు మానుకోమని చెప్పి రేవంత్ రెడ్డి గారికి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. మీరు చేయగలిగితే మంచి చేయండి, చేయగలిగితే మేలు చేయండి. కేసీఆర్ గారు చేసిన దానికంటే ఎక్కువ ప్రయత్నం చేయండి. మీరు చేయలేని పనులు కేసీఆర్ గారు చేసినారు. తాండాలను గ్రామ పంచాయతీలు చేస్తామని మీరు మాటిచ్చారు, 30 ఏళ్ళ కింద మాటిచ్చారు, మీరు చేయలేదు. కానీ అదే మా నాయకుడు కేసీఆర్ గారు ఇచ్చిన మాట అనుగుణంగా వారు పూర్తిగా ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ బ్రహ్మాండంగా మరి తాండాలను గ్రామ పంచాయతీలు చేశారు, గిరిజన గూడాలను గ్రామ పంచాయతీలు చేశారు, కొత్త మండలాలు ఏర్పాటు చేసినారు, కొత్త రెవెన్యూ డివిజన్లు ఏర్పాటు చేశారు, కొత్త జిల్లాలు కూడా ఏర్పాటు చేసి ప్రజల మనసు కేసీఆర్ గారు గెలుచుకున్నారు. ఇవాళ మా రాజన్న సిరిసిల్ల జిల్లానే తీసుకుంటే ఇక్కడ జిల్లా కేంద్రం ఏర్పాటు కావడం వల్ల కొత్తగా మాకు ఎన్నో అదనపు హంగులు వచ్చినాయి, కొత్తగా జిల్లా కార్యాలయాలు వచ్చినాయి, మెడికల్ కాలేజ్ వచ్చింది, నర్సింగ్ కాలేజ్ వచ్చింది, ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చింది. అన్నిటికీ మించి ప్రజలకి దూరభారం తప్పింది. ప్రజలకి మరి బ్రహ్మాండంగా ఇక్కడ వర్తక వాణిజ్య సోదరులకు కూడా వారి వ్యాపారము కూడా విస్తరించింది, అందరికీ లాభం జరిగింది. మరి అధికార వికేంద్రీకరణ వైపు కేసీఆర్ గారు అడుగులు వేస్తే మీరు జిల్లాలను ఎత్తివేస్తామంటే తప్పకుండా మీకు తగిన రీతిలో బీఆర్ఎస్ఏ బుద్ధి చెప్తుంది. ఆ పోరాటానికి మేమే నాయకత్వం వహిస్తాం. కేసీఆర్ గారి ఆనవాళ్లను చెరిపేయాలని మీరు అనుకుంటే తప్పకుండా మరి ప్రజలందరినీ కూడగట్టుకుని ప్రతిఘటనకు టీఆర్ఎస్ఏ నాయకత్వం వహిస్తుందని చెప్పి కూడా వారిని హెచ్చరిస్తూ ఈ తుగ్లక్ కార్యక్రమాలను మానుకోమని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తూ, డిమాండ్ చేస్తూ, మరి మున్సిపల్ ఎన్నికలకు మా పార్టీ సర్వసన్నద్ధంగా ఉంది. బ్రహ్మాండంగా ప్రతి మున్సిపాలిటీకి ఒక ఇన్ఛార్జ్ని కూడా పార్టీ పరంగా వేసుకోబోతా ఉన్నాం. సీనియర్ నాయకులను బాధ్యులుగా పెట్టుకున్నాం. గ్రామాల నుంచి, మండలాల నుంచి కూడా ఇప్పటికే ప్రతి వార్డుకు కూడా ఇన్ఛార్జీలు వేసుకున్నాం. సర్వసన్నద్ధంగా పార్టీ ఉన్నది. అన్ని రకాలుగా కూడా మరి ముందుకు పోతాము, తప్పకుండా మంచి విజయం సాధిస్తామనే ఆశాభావంతో ఉన్నామని తెలియజేస్తూ.
మార్కెట్ కమిటీ అభివృద్ధి లక్ష్యంగా పాలకవర్గం ముందుకు సాగుతోందని ముస్తాబాద్ మండలం పోతుగల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ తలారి రాణి నరసింహులు సాధారణ సర్వసభ్య సమావేశంలో అన్నారు. ముస్తాబాద్ మండలం పోతుగల్ వ్యవసాయ మార్కెట్ కమిటీ కార్యాలయంలో చైర్మన్ తలారి రాణి నరసింహులు అధ్యక్షతన సాధారణ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా గతంలో తీర్మానించిన అంశాలతో పాటు నూతనంగా తీర్మానం చేసిన వాటిపై సభ్యులు అధికారులతో చర్చించారు. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడారు. వ్యవసాయ మార్కెట్ కమిటీలో మౌలిక వసతుల కల్పనపై గతంలో 1,90,00,000 ప్రతిపాదన తీర్మానం చేసి పంపామన్నారు. 28,50,000 మార్కెట్ కమిటీలో మౌలిక వసతుల కోసం నిధులు మంజూరైనట్లు వెల్లడించారు. అట్టి పనులను త్వరితగతిన పూర్తి చేసి అందుబాటులోకి తీసుకువస్తామన్నారు. రైతుల సంక్షేమం ధ్యేయంగా పాలకవర్గం పనిచేస్తుందని వెల్లడించారు. అనంతరం నూతనంగా గెలుపొందిన సర్పంచ్ పెద్దగారి శాంతమ్మ శ్రీనివాస్, ఉప సర్పంచ్ కోలకృష్ణ గౌడ్లను మార్కెట్ కమిటీ పాలకవర్గ సభ్యులు శాల్వాతో ఘనంగా సత్కరించి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సమావేశంలో committee vice chairman Velumula Ramareddy, పాలకవర్గ సభ్యులు, అధికారులు కలరు.
కొంచెం బాగుంటుంది.
సార్, మనం మట్టి కొట్టిద్దామన్నా ఏదన్నా మళ్ళా మాకు రూపాయి వేల కమిటీల వల్ల తీర్మానం చేసి పంపిన దానికి 28,50,000 అనేది మంజూరు ఇచ్చింది.
నేను తీసుకొని రావన్నా నేను? సరే.
అట్లనే ఉండండి.
కొంచెం దూరం చేసుకోండి.
శేఖరమ్మ పెడతాడు. క్యారం ప్రధాన పడతాడు.
పోతుగల్ కార్యాలయంలో మార్కెట్ కమిటీ సభ్యులతో సాధారణ సమావేశం ఏర్పాటు చేయండి సార్. ఎట్టి సమావేశంలో మనం గతంలో తీర్మానం చేసిన వర్క్స్ 1,98,50,000 తీర్మానం చేసిన పనులలో మనకు గవర్నమెంట్ నుంచి వెళ్ళి శాంక్షన్ అయింది సార్. 28,50,000 అనేది మంజూరు చేశారు. దానికి సంబంధించింది కవర్ షెడ్లో ఒక రూమ్ కట్టడానికి 13 లక్షలు, అలానే మనకు బోర్ వేయడానికి bore pipe line and mini tank కట్టుకోవడానికి 12 లక్షలు, అలానే మార్కెట్ యార్డ్లో కాంపౌండ్ వాల్ అనేది మట్టితో కూడుకపోయి ఉన్నందున దాన్ని ఎత్తు పెంచడానికి 3,50,000, మొత్తం కలిపి 28,50,000 అయింది సార్. దాని గురించి ఈరోజు మార్కెట్ కమిటీ సమావేశం ఏర్పాటు చేయండి సార్. సార్ అలానే మాకు మార్కెట్ కమిటీలో పశువైద్య శిబిరం ప్రతి సంవత్సరము ఏర్పాటు చేస్తాము. దాంట్లో ఈ సంవత్సరం ఈ ఆర్థిక సంవత్సరంలో ఒక గ్రామాన్ని ఎంచుకోవడానికి కూడా కమిటీలో సభ్యుల ముందు ప్రవేశపెట్టాము సార్. అలానే మార్కెట్ కమిటీలో సీజన్లో కాంటాలు రిపేర్ అయిన వాటికి కూడా అయ్యే ఖర్చులు దాని గురించి కూడా చర్చించడం జరిగింది.
ఈరోజు మా మార్కెట్ కమిటీ, మన వ్యవసాయ మార్కెట్ కమిటీ మీటింగ్ వలన వచ్చేసిన ముఖ్య అతిథులు మన సర్పంచ్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మన పాలకవర్గ కమిటీ మన సెక్రటరీ సార్కు, వైస్ చైర్మన్ గారికి, వచ్చిన డైరెక్టర్కి అందరికీ పేరు పేరున నమస్కారములు. ఈరోజు వర్క్ వచ్చింది కాబట్టి మాకు నైటు 10 వరకు తెలిసింది. వచ్చిన ఈ వర్క్స్ బట్టి మా మార్కెట్లో ఎంతో మేము మీటింగ్లలో చెప్పుకోవడం జరిగింది. మేము ఎంతో పోస్ట్ చేసినాం, మా మార్కెట్లో ఏ వర్క్స్ చేయలేము, మేము ఇంత బాధపడుతున్నాము, వచ్చేది ఉందా లేదా అని కూడా మాకు బాధాకరంగా కలిగింది. కాకపోతే ఆ సంతోషం ఇప్పుడు వచ్చింది. మాకు ఈ కంపౌండ్ ఒకటి వచ్చింది, బోరు వెల్డింగ్ వచ్చింది. ఈ వర్క్స్ వలన మాకు ఈ రైతులకు ఇబ్బంది అవుతుంది కాబట్టి సిసి రోడ్డు కూడా పెడితే అది కాలేదు కాబట్టి మాకు చిన్న కొంచెం బాధగా ఉంది. కాబట్టి మాకు ఈ రైతులకు ఈ వర్షాకాలంగా ఈ ఏది వర్షానికి రోడ్డు సిసి రోడ్డు వడ్లు తుడుకపోతున్నాయి కాబట్టి దాన్ని బట్టి మేము మట్టి పోవడం లేక మొరం పోయలేమా చేద్దామని అనుకున్నాం కాబట్టి అది కాలేదు. కానీ ఇప్పుడు అది కావాలని కూడా కోరుకుంది. ఈ ఇచ్చిన వర్క్స్ కాబట్టి మాకు సంతోషంగా ఉంది. ఇచ్చిన మన ఇన్ఛార్జి కేకే మహేందర్ అన్న గారికి, ఆదిశీన్ అన్న గారికి, మంత్రి తుమ్మల నాగేశ్వర గారికి, అందరికీ పెద్దలకు ప్రత్యేకంగా ధన్యవాదములు. ఇలాగే మా మార్కెట్ను ముందుకు ఇంకా తీసుకెళ్లాలని మాకు ఒక కోరిక ఉన్నది కాబట్టి అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారం.
తంగలపల్లి మండలంలోని మైనార్టీ రెసిడెన్షియల్ పాఠశాలలో 2026-27 విద్యా సంవత్సరానికి సంబంధించిన మైనార్టీ విద్యాలయాల ప్రవేశాల పోస్టర్ను పాఠశాల ప్రిన్సిపల్ ఉరుసా ఫాతిమా మస్జిద్ కమిటీ సభ్యులతో కలిసి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ప్రిన్సిపల్ ఉరుసా ఫాతిమా మాట్లాడారు. మైనార్టీ విద్యార్థులకు నాణ్యమైన విద్యతో పాటు ఆధునిక బోధనా పద్ధతులు, అనుభవజ్ఞులైన ఉపాధ్యాయుల సేవలు అందిస్తున్నామని తెలిపారు. విద్యార్థుల సమగ్ర అభివృద్ధి లక్ష్యంగా ప్రభుత్వం మైనార్టీ రెసిడెన్షియల్ విద్యా సంస్థల్ని బలోపేతం చేస్తోందన్నారు. విద్యతో పాటు ఉచిత వసతి, భోజనాలు, పుస్తకాలు, ఇతర మౌలిక వసతులు అందిస్తున్నామని పేర్కొన్నారు. అర్హత గల మైనార్టీ విద్యార్థులు నిర్ణీత గడువులో దరఖాస్తు చేసుకుని ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. అనంతరం పవిత్ర గ్రంథమైన ఖురాన్ గ్రంథాన్ని పూర్తిగా పఠించిన విద్యార్థులకు పూర్తి చేసుకున్న సందర్భంగా ఘనంగా సన్మానించారు. విద్యతో పాటు నైతిక విలువలు పెంపొందించడంలో ఇటువంటి కార్యక్రమాలు ఎంతో ఉపయోగకరమని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో సదర్ మసాజిద్ కమిటీ సభ్యులు సమయుద్దీన్, మాజీ సదర్ ఎస్కే యూసఫ్, పాఠశాల ఉపాధ్యాయులు, సిబ్బంది, తల్లిదండ్రులు పాల్గొన్నారు.
Day and night. Building futures day and night. School so bright, a guiding light in every place of learning grace.
इसकी इबादत के नूर है, जो झुक गया अल्लाह के सजदे।
नूर मोहम्मद सल्लल्लाह, ला इलाहा इल्लल्लाह, हस्बी रब्बी जल्लल्लाह, मा फी क़ल्बी गैरुल्लाह, नूर मोहम्मद सल्लल्लाह, ला इलाहा इल्लल्लाह, तेरे सदके में आका।
लिए उनकी बारगाह में बिलखुसूस ये अपील है, एक रिक्वेस्ट है कि आप कम अज कम, तो हमारा स्ट्रेंथ बढ़ेगा। यहाँ तो दुनिया की तालीम तो है ही, लेकिन उसके साथ साथ जो है
تأكلوا يا من لا تجزي نفس عن نفس شيئا.
से आपके बच्चे कैसा पढ़ रहे हैं यहाँ पर? गवर्नमेंट को अच्छा पढ़ के कॉलेज का नाम निकालना बोल के हमारी ख्वाहिश है।
बच्चों, मैंने आप तमाम बच्चे, तमाम बच्चियां जो यहाँ पर हाजिर है, मैं उनसे बिलखुसूस मुखातब होने के लिए और उनके वालिदैन, उनके पेरेंट्स से बात करने के लिए खड़ा हुआ हूँ। इसी मौके से मैंने एक हदीस पाक की तिलावत की है, जिसमें रसूल बावकार सल्लल्लाहु ताला अलैहि वसल्लम इरशाद फरमाते हैं, अल इल्मु फ़िस सिग़री कन्नक्शी फ़िल हजर। इस अरबी इबारत, इसका मफहूम और मतलब मकसद ये है कि अल्लाह के रसूल फरमाते हैं कि बचपन में जो तालीम हासिल की जाती है वो बच्चों के दिलों में ऐसे नक्श हो जाता है जैसा कि पत्थर पर लिख दिया गया। हमारे नबी अकरम सल्लल्लाहु अलैहि वसल्लम इरशाद फरमाते हैं, बच्चों को बचपन में ही ऐसी तालीम दो ताकि उनके दिलो दिमाग में ऐसे बैठ जाए। मिसाल के तौर पे हम कोई जगह का इनॉग्रेशन करते हैं तो वहां पर एक स्लेट लगा देते हैं, उसको कभी भी कोई तोड़ नहीं सकता, उसको कोई मिटा नहीं सकता। हाँ, ये कर सकता है, उसको तोड़ सकता है, लेकिन उसको मिटा नहीं सकता। यानी रसूल बावकार हमारे नबी ने ये तालीम दी है कि आए लोगों, आए ईमान वालों, तुम्हारे लिए दीनी तालीम के साथ साथ तमाम तालीमात को हासिल करना जरूरी है। और बचपन में अगर अब तुम इन तमाम चीजों को हासिल करोगे, ऐसे तुम्हारे दिलो दिमाग में बैठ जाएगा जैसा कि पत्थर पर लिख दिया गया। अब इसी के साथ साथ हम इन बातों को अगर हम गौर फिक्र करें, आज ये जो इदारा चल रहा है, ये जो इतना बड़ा इदारा है, कोई मामूली बात नहीं है। प्यारे बच्चों, आप समझो इस बात को, एक एक बच्ची के पीछे मैं अगर हमारे जेब से, हमारे पेरेंट्स की तरफ से अगर उनके जेब से पैसे जाएंगे तो अपने माँ बाप को भी तकलीफ होगी कि इतना इतना फीस भर रहे, इतनी फैसिलिटीज, इतना बड़ा ग्रुप यहाँ पर हमारे लिए मौजूद है हमारी तालीम के लिए। तो बेटा आप लोग क्या पढ़ रहे हैं? आपको हमारे जेब से पैसे नहीं जा रहे, इसलिए हमारे को दर्द नहीं हो रहा। तमाम फिक्र, तमाम मैडम, तमाम टीचर्स की फिक्र है ज्यादा से ज्यादा बच्चे आए। आज तेलंगाना में और हमारे इलाके में आज ये जो दुनियावी तालीम दी जा रही है, इतनी फैसिलिटीज के साथ गरम गरम खाना, नाश्ता मिल रहा है, दोपहर का खाना, रात का खाना, गरम पानी, सोने के लिए इंतजाम, मच्छर नहीं काटना, पूरी फैसिलिटी, फैन रहना, पंखा रहना, ये तमाम चीजें किस लिए है? आप लोगों को पढ़ने के लिए। लेकिन आप पढ़ रहे नहीं पढ़ रहे, मैडम को, तमाम टीचर्स को मालूम है। लेकिन हमें और आपको चाहिए कि हम जुस्तजू के साथ अपने दिमाग को लगाकर पढ़ें। ये जो फैसिलिटी मिल रही है आपको, ये कोई मामूली बात नहीं है। इतना स्टाफ है आपके पढ़ाई के लिए, किस लिए है? हमारे पढ़ के हम आगे बढ़ने के लिए है। देखो यहाँ पर इतने सारे बच्चे, इतने सारी बच्चियां हैं, हर एक को फ्रीडम है यहाँ पर सीखने का। मैं कई मरतबा यहाँ पर आने का मौका मिला तो हर एक को फ्रीडम है। यहाँ पर हिंदू मुस्लिम ऐसा कुछ नहीं है। आप लोगों को, आप मुसलमान हैं तो आपको स्कार्फ लगाने की इजाजत है, कोई हिंदू है उनका फेस्टिवल करने की आपको इजाजत है। यानी तालीम के लिए इसको एक अलग तालीम, मुसलमान को अलग तालीम, हिंदू को अलग तालीम, ऐसा नहीं रहता। अब ये तमाम हमारे टीचर्स है तो किसी को अलग किसी को अलग पढ़ाते क्या? नहीं, सब।
వార్షిక తనిఖీల్లో భాగంగా ముస్తాబాద్ పోలీస్ స్టేషన్ జిల్లా ఎస్పీ మహేష్ బి గీత తనిఖీ చేసి స్టేషన్ పరిసరాలు, వివిధ కేసుల్లో సీజ్ చేసిన వాహనాల వివరాలు, స్టేషన్ సంబంధించిన పలు రికార్డులను తనిఖీ చేసి స్టేషన్ భౌగోళిక మ్యాప్ పరిశీలించి క్రైమ్ హాట్స్పాట్స్ అడిగి తెలుసుకున్నారు. అనంతరం పెండింగ్ కేసులు, కోర్టు కేసులు, ప్రస్తుతం దర్యాప్తులో ఉన్న కేసులు క్షుణ్ణంగా రివ్యూ చేసి అధికారులకు పలు ఆదేశాలు జారీ చేశారు. స్టేషన్ పరిధిలోని శాంతి భద్రత పరిస్థితులు, నేరాల స్థితిగతులపై సవివరంగా అడిగి తెలుసుకుని విలేజ్ పోలీస్ అధికారి వ్యవస్థను పకడ్బందీగా అమలు చేస్తూ గ్రామస్థాయిలో సమాచార వ్యవస్థను మరింత పటిష్టం చేయాలని ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడారు. పోలీస్ స్టేషన్ కి వచ్చే ప్రతి ఫిర్యాదుపై తక్షణమే స్పందించి బాధితులకు చట్ట ప్రకారం న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలన్నారు. గతంతో పోలిస్తే నేరాల రేటు తగ్గుముఖం పట్టిందని, కేసుల విచారణలో త్వరితగతిన దర్యాప్తు, సాక్ష్యాల సేకరణలో నిష్పక్షపాత దృక్పథం అవసరమని తెలిపారు. పోలీస్ స్టేషన్ అధికారులు, సిబ్బంది పనితీరు భేషుగ్గా ఉందని అభినందించారు. పోలీస్ స్టేషన్ పరిసర ప్రాంతాల్లో 5S విధానాన్ని పాటిస్తూ పరిశుభ్రతను కాపాడాలని, ఫైళ్లను క్రమ పద్ధతిలో నిర్దేశిత ప్రదేశాల్లో ఉంచాలని, ప్రతి ఒక్కరూ బాధ్యతాయుతంగా క్రమశిక్షణతో విధులు నిర్వర్తించాలని సూచించారు. పోలీస్ స్టేషన్ పరిధిలో బహిరంగ ప్రదేశాల్లో మద్యం సేవించడం, డ్రంక్ అండ్ డ్రైవ్లపై ప్రత్యేక దృష్టి సారించి రోడ్డు ప్రమాదాల నివారణకు కఠిన చర్యలు చేపట్టాలని ఆదేశించారు. గంజాయి వంటి అసాంఘిక కార్యకలాపాలకు పూర్తిగా చెక్ పెట్టేలా ముందస్తు చర్యలు తీసుకోవాలని తెలిపారు. పోలీస్ స్టేషన్ పరిధిలో శాంతి భద్రత పటిష్టంగా ఉండేలా ప్రజలతో స్నేహపూర్వకంగా వ్యవహరిస్తూ విజిబుల్ పోలీసింగ్ పై దృష్టి సారించాలని ఈ సందర్భంగా ఎస్పీ గారు సూచించారు. అలాగే మహిళల భద్రత, సైబర్ నేరాల నివారణ, మాదక ద్రవ్యాల నిర్మూలన మరియు వాటి వల్ల కలిగే అనర్థాలపై అవగాహన కల్పించాలని, యువతలో చట్టం పట్ల గౌరవం పెంపొందించేందుకు గ్రామాల్లో అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. ప్రజలకు తలెత్తుతున్న సమస్యలకు తక్షణమే స్పందించి సత్వర సేవలు అందించేందుకు రాష్ట్ర పోలీసు శాఖను కేటాయించబడిన పెట్రోకార్, బొలెరో, ద్విచక్ర వాహనాల నిర్వహణపై అధికారులు ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. అనంతరం అధికారులతో కలిసి స్టేషన్ ఆవరణంలో మొక్కలు నాటారు. ఎస్పీ వెంట డీఎస్పీ నాగేంద్రచారి, సిఐ మోగిలి, ఎస్ఐ గణేష్ సిబ్బంది ఉన్నారు. తెల్లటి ఆకారంలో పోలిన గుడ్లగుబ సిరిసిల్ల పట్టణంలోని ప్రముఖ ఎల్ఐసి కార్యాలయంలో ఆవరణంలో దర్శనమిచ్చింది. నల్లటి ఆకారంలో ఉండే గుడ్లగూబను చూసిన మనం ఈరోజు సిరిసిల్ల పట్టణంలోని ఎల్ఐసి కార్యాలయ ఆవరణంలో ఒక తెల్లటి ఆకారంలో పోలిన గుడ్లగూబ కనబడింది. దానికి వీపు భాగంలో దెబ్బ తగిలి కదలలేని స్థితిలో ఉంది. అరుదైన గుడ్లగూబ కావడంతో ఎల్ఐసి ఆఫీసర్లు మరియు పట్టణ ప్రజలు వీక్షించడానికి తరలివచ్చారు. ఎల్ఐసి ఆఫీసులో పనిచేసే వాళ్ళు దాన్ని చూసి ఫారెస్ట్ ఆఫీస్ అధికారులకు సమాచారం అందించారు.
కళ్ళు మూసుకుందా చూస్తుందా?
చూస్తా సార్, ఇట్లా పోరి మీకు అది 360.
క్లోజప్లో క్లోజప్లో ఏ అది నీకు ప్రాబ్లం ఉంది.
ఏమైనా ఎగిరిపోద్దా అని.
అది రెక్క అన్నది రివర్స్ అయింది. రెక్క దగ్గర రాకుండా అందుకోసం మూలకు పోయింది అది. రెక్క కదా, చాలా మంది నిన్న అదే అనుకున్నా. క్లోజప్ ఏం కాదు, ఒకరు వస్తుంది. పరశురామా?
లేదు, సాక్షి నాగరాజ్.
నాగరాజు ఫోన్ చేసిన.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే ఎస్ఎస్ న్యూస్ లో కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.